అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఇంకా టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. దీంతో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. తాడిపత్రికి రెండు వందల మంది అదనపు పోలీసు బలగాలను కూడా మోహరించారు. వైసీపీ నేత మురళిని తాడిపత్రిలో ఉండొద్దని ఆదేశాలు జారీ చేశారు జిల్లా ఎస్పీ. ఇప్పటికే కేతిరెడ్డిని అనంతపురం పంపారు పోలీసులు.
ఇట్లా ఒకరి ఇండ్ల మీద పోయి దాడి చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి. అతనేమో అతని ఇంటి మీదకో అతని మీదకో పోతే నేను వాని కథ చూస్తా, ఈ గడ్డంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తాడు. అంటే అందరికీ అందరి చరిత్ర అందరి దగ్గర కూడా ఉంటాయి. ప్రభాకర్ రెడ్డి గారు, నీకు ఆరోగ్యం బాగాలేదు, రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడిపత్రికి పోకోకుండా చేయడానికి ఈ చిన్న చిన్న గలాటలు చేస్తే పోలీస్ అధికారులు అరికడతారనే ఆలోచన నేను మనసులోంటి తప్పుకో. నేను ఖచ్చితంగా తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల కోసం నేను పనిచేస్తా.
తాడిపత్రి మళ్లీ సలసలా కాగుతోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంట్రీతో నిప్పు రాజుకుంది. టీడీపీ వైసీపీ పరస్పర దాడులతో అట్టుడికింది. పోలింగ్ రోజు చెలరేగిన అల్లర్లతో రెండు నెలలుగా నియోజకవర్గం వదిలి బయటే ఉన్నారు పెద్దారెడ్డి. తాడిపత్రి వస్తున్నారన్న విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పెద్దారెడ్డి ముఖ్య అనుచరుడు మురళి ఇంటిని ముట్టడించారు. ఇంట్లోకి వెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. అంతేకాకుండా వాహనాలపై దాడులు చేసుకోవడంతో తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది.